Hi friends, welcome to MLA Varanasi Surya. Mahasena అంటే మీరు చాలా పెద్దగా ఊహించుకుంటున్నారా? వేల మంది, లక్షల మంది. సో ఈ డార్లింగ్ వస్తే అట్లా కెమెరా దగ్గరికి వస్తే చాలా బీభత్సాలు జరిగిపోతాయి, సాహో అని చెప్పేసి కాళ్ళ మీద పడతారని చెప్పేసి అనుకుంటున్నారా? ఏ బొక్క లేదు అక్కడ. ఒకరిద్దరు పిల్లనాయలను వేసుకొని లింగులింగుమంటూ వీడియోలు చేసుకునే దరిద్రపు ఎదవ. ఎందుకు దరిద్రపు ఎదవ అని ఇంత పొద్దున్నే ఆ పదం వాడుతున్నాను అంటే, దళిత బిడ్డల్ని అడ్డదిడ్డంగా వాడేసుకుంటున్నాడు, వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకుంటున్నాడు. మహాసేన రాజేష్, నువ్వు దళిత బిడ్డలతో ఆడుకునే ఆటలో ఎండింగ్ స్టేజ్ వచ్చేసిందమ్మా అది. ఎందుకంటే వారణాసి సూర్య అనే అదే పర్సనాలిటీ, అదే దళితులకి సపోర్ట్ చేస్తూ ఒకడు వచ్చాడు. ఇక నీ ఆటలు సాగవు. మహాసేన అనే ఆ బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా? ఈరోజు వీడికి బట్టలు ఊడదీసి చాలా క్లియర్గా అన్నీ చెప్పబోతున్నాను. రోడ్డు మీద కూర్చోబెట్టి మహాసేన అంటే ఎలా ఉంటుందో ఇప్పుడు పచ్చిగా నిస్సిగ్గుగా ఆ పచ్చి నిజాలన్నీ చెప్పబోతున్నాను. మహాసేన అనేవాడి వెనకల ఒకరిద్దరు పిల్లనాయలను పెట్టుకొని కెమెరా ఆన్ ఆఫ్ చేసుకుంటూ, ఇక్కడ కూడా చాలా పెద్ద డేంజర్ సిచ్యువేషన్ ఏంటంటే అందరూ దళిత బిడ్డలనే వాడుకుంటున్నాడు, రూపాయి ఖర్చు లేకుండా. మొత్తం దళిత బిడ్డల్ని వాళ్ళ ఉసురు పోసుకుంటూ, వాళ్ళ రక్తం తాగుతూ, ఆ పిల్లనాయలను వాడుకుంటూ వెనకల చాలా పెద్ద సెటప్ ఉన్నట్టు బిల్డప్లు ఇస్తున్నాడు. సో ఇది కాదని వాడు చెప్పమను, ఇది కాదు అని వాడు చెప్పమను. ఆ స్క్రీన్ ఒకటి కొనుక్కున్నాడు. ఎవరి వల్ల కొనుక్కున్నావు? ఎవరి వల్ల కొనుక్కున్నావు? దళిత బిడ్డలు నువ్వేదో పీక్తావని ఫారిన్ కంట్రీస్ నుంచి కావచ్చు, సో నీ చుట్టూ అమాయకంగా నమ్ముతున్న దళిత బిడ్డలైన జనాలు ప్రతి ఒక్కరూ అంతో ఇంతో సపోర్ట్ చేస్తే కారు కొన్నావు, స్క్రీనింగ్ పెట్టుకున్నావు. సో ఈ లోపల చెప్తున్నా కదా, చాలామంది ఎవరికి అది కలిసి రాకపోయినా కూడా కొంతమంది దరిద్రులకు కలిసి వస్తుందన్నమాట. అలా ఈ దరిద్రుడికి కలిసి వచ్చి లోకేష్ గారు కనెక్ట్ అవ్వడంతో నీ సెటప్ ఎక్స్పాండ్ చేసుకున్నావు.
అవునా కదా? ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ మహాసేన సిచ్యువేషన్ ఇంకా అంతకంటే దరిద్రంగా తయారైపోయింది. ఎందుకంటే నువ్వు దోచుకున్న డబ్బులు రూపాయి ఖర్చు పెట్టవు. బయట నుంచి వస్తేనే ఏదైనా ఖర్చు పెడతావు తప్ప నీ జేబులోంచి రూపాయి తీయవు. రూపాయి తీయవు అన్నప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? ఆటోమేటిక్గా ఆఫీస్ మెయింటెనెన్స్, వెనకల పిల్లల మెయింటెనెన్స్ అంటే కనీసం ఫుడ్డో గుడ్డో పెట్టాలి. ఇవన్నీ నాకెందుకు బొక్క అని చెప్పేసి మెల్లమెల్లగా సైలెంట్ అయిపోయి అన్నీ సర్దేసుకుంటావు. ఈ విషయం ఎవరికి తెలిసినా తెలియకపోయినా కూడా మాకు ఆ సమాచారం అందుతూ ఉంటుంది. ఇక్కడ వీడికి ఫండ్స్ ఇచ్చే వాళ్ళు ఎవ్వరు లేరు, నమ్మే వాళ్ళు ఎవ్వరు లేరు. అన్ని దారులు మూసుకుపోయాయి, అన్ని డోర్లు క్లోజ్ అయిపోతున్నాయి. ఎన్ని రోజులు దళితులతో అడ్డం పెట్టుకొని వాళ్ళు పంపించే ఫండ్స్తో గూగుల్ పేలు ఫోన్పేలతో నీ ఇష్టారాజ్యంగా ఆడుకున్నావు. 4-5 వెహికల్స్ కొన్నావు, బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నావు, ఎవరికీ తెలియకుండా విదేశాలకు వెళ్ళొస్తున్నావు. ఏం లైఫ్ స్టైల్ రబ్బా! దళితుల మీద వాళ్ళ రక్తాన్ని తాగుతూ నువ్వు సుఖంగా అనుభవిస్తున్నావు. ఇంకా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎప్పుడు క్లియర్ చేస్తావు నువ్వు? ఎప్పుడు? ఇంకా 2 మేడలు కట్టిన తర్వాత, ఓ 100 కోట్లు 200 కోట్లు వెనకేసుకున్న తర్వాత కనీస ఆఫీస్ మెయింటెనెన్స్ కూడా నీ జేబు నుంచి తీయవంటే ఆలోచించు. ఎలాంటి భయంకరమైన గాడ్జిల్లావో నీ ఊహకే వదిలేస్తున్నాను. ఊరుకోండి సూర్య గారు, మొత్తం నా గురించి మరీ అన్ని పిచ్చి పచ్చి నిజాలు చెప్తే అట్లా మరీ ఇంత దారుణంగా అంటే ముడ్డి మీద కొట్టే రోజు వచ్చిందిరా కొడకా నీకు. అంత ఈజీగా నేను వదులుతాను అనుకోవద్దు. సో మహాసేన అనే వెనక ఏ తొక్కా లేదు. దయచేసి దళితులంతా గమనించండి. మీరు పంపిన డబ్బులే, మీ రక్తాన్నే వాడు పీల్చేసి వాడు ఎదుగుతున్నాడు. అక్కడ ఏ పాడు లేదు, ఊరికి ఉత్తదంతా. అమాయకమైన ఇద్దరు ముగ్గురు పిల్లల్ని అక్కడ వాడుకుంటూ వాళ్ళతో పనులు చేయించుకుంటూ మాటలు చెబుతూ మీ లైఫ్లు సెట్ అయిపోతాయి, మీకు వేరే లెవెల్ ఉంటుంది, ఆ లెవెల్ ఉంటుంది, ఏం ఉండదు. వాడు ఇంక పని చేయడంటే వాడిని తీసి పడేసి ఇంకో ఇద్దరు ముగ్గురిని, ఈ మాట నేను వాడకూడదు కానీ దళితుల్ని బకరాలను చేస్తున్నాడు.
వాడేసుకుంటూ అక్కడ వర్క్ కంటిన్యూ చేయించుకుంటూ ఈడేదో పెద్ద మహాసేన, పెద్ద యుద్ధరంగంలోకి వెళ్తున్న ఫీల్డ్లో బాహుబలిని మక్కీకి మక్కీ కాపీ కొట్టేసి అది తీసుకొచ్చేసి జనసేనకు పోటీ అనుకుంటున్నాడు. అరే జనసేన ఎక్కడా, నువ్వెక్కడరా? ఏమన్నా అర్థం ఉందా? ఏ కల్మషం లేని పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా? అడుగడుగునా విషం నింపుకున్న నువ్వెక్కడా? ఇన్ని రోజులు ఒకటే ప్రాబ్లం ఏంటంటే నీ గురించి మాట్లాడేవాళ్ళు లేక నీ ఆటలు సాగాయి. మహాసేన అనే వెనక పెద్ద డొల్లా, అది ఏ పాడు లేదు. సో నా స్టైల్లో చెప్పాలంటే మహాసేన లేదు, బొక్క లేదు, ఏం లేదు అక్కడ. సో దయచేసి దళిత బిడ్డలంతా గమనించండి, వీడు ఎప్పుడూ ఏది మనకు చేయడు. ఇంకా ఇంకా మనల్ని అనగదొక్కే ప్రయత్నమే చేస్తాడే కానీ మనకు ఎప్పుడూ ఏదూ చేయడు. అందువల్లే నేను నిర్మోహమాటంగా పచ్చిగా మాట్లాడడానికి వచ్చాను. ఇక వీడి ఆటలు సాగవు, సాగనివ్వను. మహాసేన నా బొక్కల సేన. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. రే రాజేష్, నిద్ర పట్టదు నా కొడక. Thank you so much and once again love you all. MLA Varanasi Surya. Thank you.